నమస్తే, welcome to OK TV. ప్రధానంగా ఇటీవల KCR ప్రెస్ మీట్ తర్వాత Revanth Reddy గారు ఒక సభలో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు, దాని మీద బీఆర్ఎస్ వాళ్ళ స్పందన ఇవన్నీ చూసాం. నిన్న కేటీఆర్ Revanth Reddy అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని పట్టుకుని మాట్లాడిన అంశాలు ఇవన్నీ కూడా ఇప్పుడు కొంత చర్చనీయాంశం అవుతా ఉంది, వైరల్ అవుతా ఉన్నాయి ఈ స్పీచెస్ అన్ని కూడా. దాంతోపాటు KCR అసెంబ్లీకి రాబోతున్నారనే అంశం ఇప్పుడు కొంత వార్తల్లో, తాజా వార్తల్లో కనపడుతున్న మ్యాటర్. సో దీని గురించి కూడా క్లారిటీ తీసుకుందాం. ఒకవేళ అసెంబ్లీకి వస్తే ఎలా ఉండబోతుంది, KCR గారిని ఎట్లా ఢీకొనబోతున్నారు, ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత వస్తున్న వ్యక్తి. సో ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు చాలా సార్లు KCR గారు అసెంబ్లీకి రావాలంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆయన ఇప్పటిదాకా ఎప్పుడు కూడా అసలు మీ అసెంబ్లీకి వచ్చిన పరిస్థితి లేదు. సో ఈసారి అసెంబ్లీకి వచ్చి నీటి హక్కుల మీద మాట్లాడుతా అంటున్నాడు ఆయన. సో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారు ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే.
ప్రధానంగా అంటే KCR గారి ప్రెస్ మీట్ తర్వాత Revanth Reddy గారు ఒక సభలో మాట్లాడుతూ KCR గారిని అలాగే కేటీఆర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, దాని మీద సర్వత్రా బీఆర్ఎస్ లో కొంత చర్చ నడుస్తా ఉంది, వాళ్ళు కౌంటర్ ఇస్తా ఉన్నారు. దానికి ఒక ముఖ్యమంత్రిగా నీ భాష ఏంటి, నీ ప్రవర్తన ఏంటి, ఒక మాజీ ముఖ్యమంత్రి మీద ఈ రకమైన వ్యాఖ్యలు చేయొచ్చు అనే దాని మీద ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటీఆర్ గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ బీఆర్ఎస్ వాళ్ళకి కానీ భాష గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందన్నది వాళ్ళ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇదే KCR గారు ముఖ్యమంత్రిగా ఉండి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని ఏం మాట్లాడిండో చూసాం. నేను నా నోటితో చెప్పను అవార్డ్స్. కిషన్ రెడ్డి గారిని కేంద్ర మంత్రి పట్టుకొని ఏం మాట్లాడో చూసాం. Revanth Reddy గారిని ఏం మాట్లాడినారో, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏం మాట్లాడినారో చూసినాం. ఇప్పటికీ కూడా మీకు అధికారం కోల్పోయిన తర్వాత మీలో అహంకారం తగ్గలేదని మీ మాటల ద్వారా తెలుస్తుంది. ప్రతి విషయాన్ని ఇప్పుడు ప్రజాక్షేత్రంలో పాలకపక్షము ప్రతిపక్షము రెండు ఉండాలని కోరుకుంటాం, బలంగా ఉండాలని కోరుకుంటాం. సో పాలకపక్షం సరిగా చేయకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు దాన్ని ఎత్తి చూపి సరియైన దారిలో వెళ్లే విధంగా ప్రజాక్షేత్రంలో ఎండగట్టండి. దానికి తప్పు పట్టరు, ఎవరు కూడా మాట్లాడరు ఆ విషయంలో. ప్రతిపక్ష నాయకుడిగా మీ నాయన జీతం తీసుకుంటాడు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల పట్ల మాట్లాడేటువంటి ధైర్యం లేదు. Revanth Reddy గారికి ముందు వచ్చి, ముఖ్యమంత్రి గారి ముందుకు వచ్చి అసెంబ్లీలో నిలబడేటువంటి దమ్ము లేదు. పిరికి పందలాగా నీకు నీవే ఫామ్ హౌస్ ని ఒక జైల్లాగా భావించి నీకు నువ్వే ఏర్పాటు చేసుకున్నావు. ఇవాళ మమ్మల్ని మాట్లాడే ముందు మీరు ఏం మాట్లాడినారో గతం కూడా ఆత్మపరిశీలన చేసుకోండి. Revanth Reddy గారు ఎందుకు మాట్లాడినారు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది కూడా మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. నీళ్ల విషయంలో తెలంగాణ ఉద్యమం మొదలైందే నీళ్లతోటి. మహబూబ్నగర్ జిల్లాకి పూర్తిగా మీరు దానిని ఎండబెట్టి పూర్తి ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం ద్వారా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించినటువంటి టెండర్లు వచ్చేంత వరకు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించి ఈ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేసింది మీరు.
ఇవాళ నీళ్ల గురించి మీరు మాట్లాడే నైతిక హక్కు మీకుందా అని అడుగుతున్నాం. 2 సంవత్సరాల కాలంలో ఏమంటారు, కర్ణుడు నిద్రపోయినట్టుగా నిద్రపోయినటువంటి KCR గారికి లేడికి లేసిందే పరగన్నట్టుగా మొన్న బయటకు వచ్చి ఇవాళ కుంభకర్ణుడిలాగా పడుకొని లేసొచ్చి ఇవాళ నీళ్ల పట్ల KCR గారు మీరు చేసినటువంటి ద్రోహాన్ని మర్చిపోయి ఇవాళ Revanth Reddy గారు సరి చేస్తుంటే దానిపైన మీరు మాట్లాడుతున్నారంటే మీ యొక్క రాజకీయ ఆకాంక్ష ఎంత ఉందో, పవర్ ఆకాంక్ష ఎంత ఉందో, పవర్ సిండ్రోమ్ వచ్చి మీరు ఎంత కొట్టుకుంటున్నారో ఈ సమాజానికి అర్థమైపోతుంది.
ఆయన పాలమూరు రంగారెడ్డి నీటి హక్కుల గురించి కూడా మాట్లాడుతా సభలు పెడతా అంటున్నారు కదా. దాదాపు 3 సభలు పెడతా నేను, ప్రతి దాని మీద కూడా స్వయంగా KCR గా నేనే వచ్చి అక్కడ మాట్లాడబోతున్నా అంటున్నాను ఆయన.
ఇప్పుడు పలు సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మీరు అదే చెప్పారు. 10 సంవత్సరాల కాలంలో నీళ్లను ఎట్లా దోచుకుపోయినారో, ఏం చేసినారో ఆనాడు మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఈ సమాజం ముందు పెట్టినాం. ఇవాళ ఒక స్ట్రైట్ అందరికి అవసరం లేదు, కామన్ మ్యాన్కి అర్థమయ్యేటువంటి భాషలో ఒక చిన్న మాట చెప్తాను నేను. ఇవాళ 2014లో మీరు అపెక్స్ కౌన్సిల్ కి ముందుకు వెళ్ళినప్పుడు మీరు ఆ రోజు వెళ్ళి చేసుకున్నటువంటి ఒప్పందం ఏంటి కృష్ణా నీళ్ళ పట్ల? కృష్ణా పరివాహక ప్రాంతము అత్యధికం తెలంగాణ, కానీ నాకు 34% కేటాయించాలి, 299 టీఎంసీలకే ఒప్పుకొని 512 టీఎంసీలు ఏపీ వాళ్ళకి 64%లో మీరు ఒప్పజెప్పొచ్చినప్పుడు మరి తెలంగాణ ఉద్యమంలో మీరు చెప్పింది తప్ప, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆందోళన నీళ్లు దోచుకుపోతున్నారని చెప్పిన మాట వాస్తవమా, లేదా ఇవాళ మీరు వచ్చి చేసినటువంటి అన్యాయానికి మళ్ళా మీరు వాళ్ళకు తొత్తుగా పనిచేస్తున్నారని చెప్పాలన్నా? నేను ఇదొక్కటి అడుగుతున్నాను. సో నా వాటా దోచుకుపోతున్నారని ఉద్యమం చెప్పిన, ఉద్యమంలో ప్రజల్ని మనం ఉత్తేజపరచినాం, తెలంగాణ అందరినీ ఏకం చేసినాం, అది ఒక ఉప్పెనలాగా అదయ్యింది.
అవును.
ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి దానికే సంతకం పెట్టేసి వచ్చి ఇవాళ అది తాత్కాలికం అని మాట్లాడుతున్నావు.
అవును.
తాత్కాలికం అంటే ఎన్ని రోజులు ఉంటది? 6 నెలలు ఉంటది, 1 నెల ఉంటది, 1 సంవత్సరం ఉంటది, 2 సంవత్సరాలు ఉంటది. 10 సంవత్సరాలు తాత్కాలికం ఉంటదా?
అవును.
సో 10 సంవత్సరాల కాలంలో మీరు దానిని చేసుకుంటూ వచ్చి ఇవాళ దాన్ని సరిచేయడం కోసము నువ్వు చేసినటువంటి తప్పును ఈ సమాజానికి ఎత్తు చూపుతున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మీరు ఈ రకమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి భాషలో మాట్లాడడం అన్నది మీ యొక్క విజ్ఞత వదిలేస్తున్నాం. ఈ సమాజానికి కూడా అర్థమవుతుంది మీరు ఏం చేశారన్నదాన్ని. ఏ మొహం పెట్టుకొని మహబూబ్నగర్ పోతావని అడుగుతున్నాం, ఏ మొహం పెట్టుకొని మహబూబ్నగర్లో మీటింగులు పెడతావని అడుగుతున్నాం, తెలంగాణ పాలమూరు బిడ్డగా అడుగుతున్నాను నేను, మీకు ఏ మొహం ఉన్నదని అడుగుతున్నాను. క్షమాపణ చెప్పు బేషరతుగా. రాజకీయ భిక్ష పెట్టింది మా మహబూబ్నగర్, నీకు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పార్లమెంట్ లో గెలిపించింది నా పాలమూరు బిడ్డలు, నా వలస బిడ్డలు.
అవును.
మరి నువ్వేం చేసినావు? తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా, తల్లిపాలు తాగి తల్లు రొమ్ము గుద్దినట్టుగా ఇవాళ నీ కాళేశ్వరం పైన ఉన్నటువంటి సోయి తెలంగాణలో మహబూబ్నగర్ పాలమూరులో ఉన్నటువంటి 8,000 కోట్లు ఖర్చు చేస్తే నా ప్రాజెక్టులు సక్సెస్ అయితే నా బీడు భూములు పచ్చగా ఉంటాయి.
అవును.
మరి అవి ఎందుకు చేయలే మీరు? వలస బతుకులను పదే పదే మమ్మల్ని పాలమూరు బిడ్డలు వాడుకున్నారు. ఏడ గోడ కట్టినా, ఏడ ఏ ప్రాజెక్టు కట్టినా, ఏం కట్టినా పాలమూరు బిడ్డల యొక్క కష్టం ఉందని చెప్పినావు. మరి వాళ్ళ పాలమూరు బిడ్డల కష్టం తీర్చడం కోసం నువ్వేం చేసినావు అని అడుగుతున్నాం మేము. సో ఇవాళ మీరు మాట్లాడే ప్రతి మాటకి Revanth Reddy గారు ఆ రోజు కొడంగల్లో సర్పంచులను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంలో తెలియజేశారు. 2009లో రాజశేఖర రెడ్డి గారు ఉన్ననాడు ఏదైతే కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టుకు సంబంధించి ఆ రోజు ఆయన జీవో ఇచ్చిపోయినారో ఆ ప్రాజెక్టు ఎందుకు 10 సంవత్సరాల నిర్లక్ష్యానికి గురైంది, ఎందుకు చేయలే? ఇవాళ Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లీట్ గా డ్రాట్ ఏరియా ఉన్నటువంటి దగ్గరలో ఆ ప్రాజెక్టు కట్టి ఆ నీళ్లను మనం ఉపయోగించుకున్నట్లయితే అక్కడ కొంత భూమి పచ్చబడుతుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి, వాళ్ళ యొక్క ఆర్థికంగా బలపడతారు, వాళ్ళ బిడ్డల జీవన ప్రమాణాలు పెరుగుతాయని తెలియజేస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు అక్కస్ మీకు? నీకు మీ మీద మా మీద నీకు వివక్ష లేకపోతే నువ్వు అది చెయ్యాలి కదా, ఎందుకు చేయాలని కదా మేము ప్రశ్నిస్తుంది.
అవును.
భీమా, కోల్పాడు, నెట్టంపాడు ఏం చేస్తున్నారు, ఎందుకు చేయలే మీరు? వీటి గురించి కదా మాట్లాడుతుంది. సో కాబట్టి KCR గారు తన రాజకీయ పక్క రాజకీయ అవకాశానికి నాంది.
అంటే ఇప్పుడు 2 సంవత్సరాలు మీ పరిపాలన గురించి మాట్లాడుతూ కూడా ఆయన ఇదొక రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా, ఇదొక రియల్ ఎస్టేట్ ఏమంటారు దాన్ని, బ్రోకర్ లాగా నువ్వు చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అని ఆయన మాట్లాడడం అదే ప్రెస్ మీట్ లో ఆయన చెప్తా ఉన్నాడు కదా. 2 ఏళ్ల పరిపాలన మొత్తం కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కట్టబెట్టే ప్రాంతంగా చూస్తున్నాం, కానీ అసలు రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది, మేము ఉన్నప్పుడు భూముల రేటు పెరిగింది, ఇప్పుడు కనీసం భూమి అమ్ముకునే పరిస్థితి కూడా లేదు ఇక్కడ అంటున్నాడు ఆయన.
ఇప్పుడు KCR గారు 10 సంవత్సరాల కాలంలో 1,83,000 కోట్ల రూపాయలని కేవలము కాంట్రాక్టర్లకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చినాడు? నీ కమిషన్లు వస్తాయి కాబట్టి ఇచ్చినావు. కానీ ప్రాజెక్టులు పూర్తయినా కాలేదు. మరి నువ్వు ఇలాంటి తప్పు చేసినప్పుడు మాట్లాడాల్సిన నైతిక బాధ్యత నా పైన ఉంది కదా. ప్రతిపక్షంలో ఉన్ననాడు కూడా Revanth Reddy గారు ఇదే విషయం చెప్పారు. ఇవాళ అధికారం వచ్చినాక కూడా ఇవే అంశాలను ఈ సమాజం ముందు ఉంచుతున్నారు. సో ఇవాళ తప్పు చేసి అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని యాగం చేసినటువంటి నీకు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడాల్సిన సందర్భంలో మాట్లాడకుండా ఇవాళ నేను ప్రజాక్షేత్రంలో నా ప్రగతి భవన్లో నేను ప్రజల దగ్గర దోచుకున్న సొమ్ముతో కట్టినటువంటి దాంట్లో ఒకనాడు ప్రెస్ మీట్ పెట్టి 2 గంటలు మాట్లాడి ఏదో నీ కార్యకర్తలకు ఉల్లాసంగా ఉత్తేజంగా ఉండే విధంగా ఒక మెసేజ్ ఇచ్చి మళ్ళీ మూడో నాడు పోయి ఫామ్ హౌస్ లో పడ్డ మీకు మాట్లాడే హక్కు ఎక్కడున్నదండి? కేటీఆర్ గారు మాట్లాడతారే, కేటీఆర్ గారు రాజ్యాంగం అడ్డొచ్చిందని, ఏం అడ్డొచ్చింది రాజ్యాంగం నీకు?
చెప్తా కొడతా అంటుండు కదా, రాజ్యాంగం అడ్డు లేకుంటే చెప్తో కొట్టేటువంటి Revanth Reddy అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ప్రజాక్షేత్రంలో డెమోక్రటిక్ గా ఉండాలనుకున్న వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కును అందరూ ఉపయోగించుకోవచ్చు. నీవు నన్ను చెప్పుతో కొడతావు అని నన్ను మాట్లాడే స్థాయికి నువ్వు వెళ్ళావంటే ఒక ముఖ్యమంత్రిని అక్కడ వ్యక్తిగా కాదు Revanth Reddy, ఒక ముఖ్యమంత్రిగా చెప్పుతో కొడతా అన్నందుకు ఈ రాజ్యాంగంను నువ్వు తూలనాడినావు, రాజ్యాంగాన్ని అవమానపరిచినావు. రాజ్యాంగాన్ని అవమానపరిచినాడు, మరి ఏం చెప్పాలో, ఏ చెప్పుతో నీకు బుద్ధి చెప్పాలని అడుగుతున్నాం మేము. ఏం అడిగినాడు Revanth Reddy గారు? మీరు చేసిన అప్పుల గురించి సమాజం ముందు చెప్తున్నాడు. మరి ఇన్ని కోట్ల అప్పు చేస్తే, 8 లక్షల కోట్ల అప్పు చేస్తే ఒక రేషన్ కార్డు ఇయ్యలేవు, ఒక సన్న బియ్యం ఇచ్చే ఆలోచన నీకు రాలేదు. ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ చేసే ఆలోచన నీకు రాలేదు. ఇవాళ ఏమంటారు వడ్లు పండించినటువంటి సన్న బియ్యం పండిస్తే బోనస్ ఇవ్వాలన్నటువంటి జాస నీకు రాలేదు. ఇవాళ ధాన్యం కొనుగోలు చేసిన ఇమీడియట్ గా 24 గంటల్లో డబ్బులు ఇచ్చే ఆలోచన నీకు రాలేదు. నీవు పెండింగ్ పెట్టిన కాంట్రాక్ట్ బిల్లులు కూడా ఈ రోజు వరకు మేము చెల్లిస్తూ వస్తున్నాము. మరి ఇవన్నీ మేము సరి చేస్తూ ఇవాళ ఈ దేశము 5 ట్రిలియన్ లో ఉండాలని దేశ ప్రధాని అనుకుంటున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రము నాది 1 ట్రిలియన్ లో ఉండాలి, 47 వచ్చేసరికి 3 ట్రిలియన్లకి వెళ్ళాలంటే నా దగ్గర పెట్టుబడులు రావాలి, నేను ఆర్థికంగా బలపడాలి. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఆలోచించలేనటువంటి ఆలోచన Revanth Reddy గారు ఆలోచించి ఇవాళ ఇక్కడ ఒక సమ్మిట్ ని ఏర్పాటు చేసి 3 లక్షలకు పైగా డైరెక్ట్ గా పెట్టుబడులు వచ్చి ఒక ఆలోచన కార్యక్రమాన్ని చేస్తే దాన్ని కూడా అక్కసుతో వెళ్ళగక్కుకుంటున్నారు. నేను ఆ మధ్యకాలంలో ఒక 3 ప్రశ్నలు అడిగిన కేటీఆర్ గారిని, మీరు గిల్ట్ పాలసీ చేయకముందు మీ యొక్క బినామీల పేరుతో ఉన్నటువంటి మీ పార్టీలో సంబంధించిన ఎమ్మెల్యేలకు ఇవాళ దారాదత్తతం చేసినటువంటి ల్యాండ్ల గురించి అడిగినాడు. సిరియా అయిండొచ్చు, ఇవాళ అదేమంటారు మన బాలానగర్ ఏరియా అయిండొచ్చు, రాజేందర్ నగర్ ఏరియా అయిండొచ్చు, ఆ ఐడిపిఎల్ ఏరియాలో అయిండొచ్చు, మీ వాళ్ళకి సంబంధించినటువంటి సర్వే నెంబర్లతో సహా నేను చెప్పినాను. ఆ దారాదత్తం చేసి వాళ్ళకి అవి ఏ విధంగా నువ్వు కన్వర్ట్ చేసి ఇచ్చినావు, ఎంత కమిషన్ తీసుకొని కన్వర్ట్ చేసినావు, వాళ్ళ బినామీ ఎవరి బినామీలను పెట్టుకొని నువ్వు పనిచేసినావు అన్నది మేము అడిగాం. ఇప్పటివరకు వాళ్ళ వైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కాబట్టి ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా, సంపినోడ సంతాపం చెప్పినట్టుగా కేటీఆర్ గారు ఇలాంటి భాష మాట్లాడుకోకుండా అహంకారంగా మాట్లాడితే డెఫినెట్ గా చెప్పు దెబ్బలు కేటీఆర్ మాత్రం తింటాడు. ఎందుకు అంటే నీ చెల్లి అడుగుతుంది పొద్దున్న లేచి, పట్నం పోయిన గల్లీలలో వాడలల్లో అదే అడుగుతుంది, గ్రామం పోయిన గ్రామ వాడలల్లో అదే అడుగుతుంది, గద్దెల మీద కూర్చొని అదే అడుగుతున్నది.
అవును అవును.
మరి నువ్వెందుకు చెప్తలేవు సమాధానం? చెప్పు. నీ చెల్లి అడిగే వాటికి సమాధానం చెప్పు. హరీష్ రావు నీ మర్దలు అడిగే వాటికి సమాధానం చెప్పు. నువ్వు ఎక్కడెక్కడ బినామీల పేరుతోనే ఎన్ని కూడబెట్టినవో నీ మర్దలు అడుగుతుంది చెప్పు సమాధానం. నీ ఇంట్లో అడిగేదానికి సమాధానం చెప్పలేకుండా ఇవాళ బయట వాడు కదని Revanth Reddy గారి పైన పదే పదే ముఖ్యమంత్రి గారి పైన ఆరోపణలు చేస్తూ పసలేనటువంటి ఆరోపణలు చేస్తే మరి ఈ సమాజం మిమ్మల్ని ఏ చెప్పులతో కొట్టాలని అడుగుతున్నాం.
ఇప్పుడు KCR మొనగాడు అంటున్నారు కదా, KCR మొనగాడు, నా అయ్య పేరు నేను చెప్పుకోవడానికి గర్వపడతా, నీ పేరు నువ్వు చేసే నీచ పనులు కాదు, నువ్వు మంచి పనులు చేస్తే నీ మనవడు రేపు నీ పేరు చెప్పుకోవడానికి ముందుకు వస్తాడు తప్పితే రేపు నీ మనవడు కూడా నీ పేరు చెప్పుకునే గతి ఉండదు అంటున్నాడు ఆయన.
ఇప్పుడు KCR మనవడే ఒక బడి పోయి చెప్పినాడు, వాళ్ళ తాత బడి ఎట్లున్నదో చూసినావానే మనం ఎట్లున్నదని చెప్పినాడు. నా మనవడి తినే సన్న బియ్యం తింటాడని నువ్వు చెప్పినావు కదా, మరి నువ్వు ఆ సన్న బియ్యం ఇచ్చినావా? ఇలా Revanth Reddy మనవడి తినే సన్న బియ్యం Revanth Reddy ఇస్తున్నాడు. మరి అప్పుడు ఎవరు గొప్ప తెలియదా? ఎవరు ఏమంటారు? ఇప్పుడు నువ్వు చెప్పిన నీ భాషలోనే చెప్తున్నాను నీకు నేను. కాబట్టి ఏదన్నా ఒక అంశాన్ని, పస ఉన్నటువంటి అంశాన్ని లేవనెత్తి మాట్లాడితే అందరు హర్షిస్తారు. కానీ పసలేనటువంటి వాదనతోటి పొద్దున్న లేస్తే ప్రజాక్షేత్రంలో బావబామరుదుల మధ్య ఆ పోటీ కోసము మీరు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే మిమ్మల్ని అసలు పట్టించుకున్నట్టు లేడు. ఎవరైనా పట్టించుకుంటారా వీళ్ళ మాటలు? ఎక్కడైనా ఎవరైనా వీళ్ళని స్వీకరిస్తున్నారా?
ప్రజాక్షేత్రంలో
అంటే ఇప్పుడు KCR ఇప్పుడు బహిరంగంగా బయటకు వచ్చినాక అయినా కూడా అంత పట్టించుకునే పరిస్థితి ఉంటుందా బీఆర్ఎస్ కి?
అయిపోయింది, ఆ చరిష్మా అయిపోయింది. వీళ్ళు చేసిన గాయాలు ఇంకా మానలే. గాయాలు మానక ముందుకే మీరు మళ్ళా వచ్చి పైన వెన్నపూత ఏమంటారు వెన్న పూస్తాము అని అంటే తెలంగాణ సమాజం చైతన్యమైనటువంటి సమాజం, అంత ఈజీగా మిమ్మల్ని రిసీవ్ చేసుకొని యాక్సెప్ట్ చేసుకునే పరిస్థితి ఉండదు. Revanth Reddy గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా రాష్ట్రము ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఒక క్రమశిక్షణలో భాగంగా ఏ విధంగా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలి, ఏ విధంగా నా రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను మరింతగా నేను పెంపొందించి దీనిని ఎకానమీ వైపు కన్వర్ట్ చేసి నా రాష్ట్ర ప్రజలకి రాజకీయంగా, ఆర్థికంగా, ఇవాళ సామాజికంగా వాళ్ళని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని ఒక ఆలోచన, ఒక స్పృహతో పనిచేస్తున్నారు.
ఇప్పుడు
కేటీఆర్ కాన్వెంట్ లో చదువుకొని వచ్చిన ఆయనకి లేనటువంటి తెలివి మరి ప్రభుత్వ బల్లో చదువుకొని వచ్చిన జెడ్పీ స్కూల్లో చదువుకున్నటువంటి Revanth Reddy గారికి ఈ ఆలోచన ఎట్లొస్తుందన్న అక్కసు అన్నది చాలా క్లియర్ గా కనబడుతుంది.
ఇప్పుడు రాజకీయం కూడా తెలంగాణ రాజకీయం మొత్తం కూడా కొంత వల్గారిటీ భాష విషయంలోనే అంటున్నా. అంటే పబ్లిక్ ఎజెండా మొత్తం పోయి వల్గారిటీ ఎజెండాగా మారిపోతున్నాయా భాష మొత్తం? భాష ఇప్పుడు Revanth Reddy గారు మొన్న మాట్లాడిన స్పీచ్ కావచ్చు, లేదా KCR మాట్లాడుతున్న స్పీచ్ కావచ్చు, లేదా నిన్న కేటీఆర్ మాట్లాడిన స్పీచ్ కావచ్చు, మొత్తం కూడా కనీసం చిన్నపిల్లలు కూడా చూసే పరిస్థితుల్లో లేని భాష వాడుతా ఉన్నారు కదా. ఇది ఒప్పుకుంటారా మీరు?
ఇప్పుడు ఒకప్పుడు KCR గారు ప్రెస్ మీట్ పెడితే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం మాట్లాడతారో వినాలని కూర్చునేవాళ్ళు.
అవును.
వాళ్ళని చూసి చూసి అలసిపోయి ఏ వేస్ట్ బై మార్చేయండి ఛానల్ కాడికి వచ్చేస్తున్నారు. సో అట్లాంటప్పుడు వాళ్ళ యొక్క వ్యవహార శైలి ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి లైట్ తీసుకున్నారు. ఇవాళ పని చేసేవాడు ప్రజాక్షేత్రంలో నిత్యము అనునిత్యము పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మీరు విమర్శిస్తే అది సత్విమర్శగా ఉండాలి. మీరు మాట్లాడితే తను ప్రజలు రిసీవ్ చేసుకునే విధంగా ఉండాలి. అలాంటి లేని వాళ్ళ గురించి మనం చర్చ పెట్టి మాట్లాడుకోవడమే అది వృధా ప్రయాస, మన సమయం వృధా అంటాను నేను ఒక్క మాటలో చెప్పాలంటే. కాబట్టి వీళ్ళ మీ నాయన మునగాడు మొగోడని మీరు మాట్లాడుతున్నప్పుడు మరి ఎందుకు ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసినాడు? అప్పు చేసినందుకు మొగోడయిందా, మునగాడయ్యిందా? లేదంటే భూమి ఇల్లు ఇవ్వలేనందుకు మునగాడయ్యిందా? ఏమంటారు పేదలకు భూమి ఇవ్వలేనందుకు మునగాడయిందా? పేదలకు ఇందిరమ్మ ఆనాడు భూములు వంచితే ఆ భూములు గుంజుకున్నందుకు మీ నాయన మునగాడయిందా? ఇవాళ 2 BHK పేరుతోన మీ వాళ్ళు వసూలు చేసినందుకు అది యొక్క మీ నాయన్నే బయట మాట్లాడినారు. రైతు బంధు కానీ అదేమంటారు మన దళిత బంధు పేరుతోటి ఎంత పర్సంటేజ్ కమిషన్ తీసుకున్నా మీ నాయన చెప్పి ఆ రోజు మాట్లాడిన దానికి మన మునగాడైనాడా?
అవును.
ఎందుకు మునగాడైంది మీ నాయన అడుగుతున్నాము. సో సన్న బియ్యం ఇవ్వలేనందుకు మునగాడైనాడా? ఇవాళ బోనస్ రైతులకు ఇవ్వలేనందుకు మునగాడైనాడా? రుణమాఫీ చేయలేనందుకు మునగాడైనాడా? ఇవాళ మా లాంటి మా మహిళల అప్పు డబ్బులను వాళ్ళు కూడబెట్టుకున్నటువంటి అభయహస్తం కో కాంట్రిబ్యూటర్ యాక్ట్ పింఛన్ లాంటి వాటిని కూడా రద్దు చేసి ఆ డబ్బులను తిన్నందుకు మీ నాయన మునగాడైందా అని అడుగుతున్నాను నేను. ఆనాడు అందులో ఉన్న పింఛన్ వసతులు కూడా మీరు దొంగిలించి తీసుకొని అవి కూడా వాడుకున్నందుకు మునగాడైందా అని అడుగుతున్నాము. ఇవాళ ఈ రాష్ట్రాన్ని చిన్నవాడిని పూర్తిగా చంపేసి, తెలంగాణను పూర్తిగా చంపేసి, ఆంధ్ర వాళ్ళకి హక్కులు కట్టబెట్టడంలో, ఆంధ్ర వాడికి వర్కులు ఇవ్వడంలో, ఆంధ్ర వాడికి దోచిపెట్టడంలో మునగాడైందా మీ నాయన అడుగుతున్నాను నేను. సో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాయలసీమ పులుసు తాగొచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అవమానించినందుకు మునగాడైందా అని అడుగుతున్నాను నేను. ఇంట్లో దేంట్లో మునగాడైనాడు? నా నీళ్లు దోసుకుపోవడంలో మునగాడైందా అని అడుగుతున్నాను నేను. ఇక భాషలో చెప్పాలంటే ఆయన భాషలో ఆయన చెప్పాలంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు Revanth Reddy సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మా లాంటి వాళ్ళని చెప్తే సరిపోతుంది.
ఇప్పుడు భీమవరం తాలూకా, భీమవరం మామ తాలూకా అని ఒక టీ షర్ట్ వేసుకుని క్రిషాంక్ అనుకుంటా డిబేట్ లో పాల్గొనడం జరిగింది కదా నిన్న. దాని మీద కూడా కేటీఆర్ మాట్లాడుతూ కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, క్రిషాంకు మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇదే క్రిషాంకు కాంగ్రెస్ లో ఉన్ననాడు తెలంగాణ ఉద్యమ నేతగా యూనివర్సిటీ నుంచి వచ్చిన అబ్బాయిగా తనకి పార్టీ కూడా చాలా రెస్పెక్ట్ చేసింది, అవకాశాలు ఇచ్చింది. ఒక తమ్ముడిగా నేను కూడా రెస్పెక్ట్ చేస్తాను. రెండు రాష్ట్రాలు వేరుపడిపోయినా ఎవరి సంబంధాలు వాళ్ళు ఉన్నాయి, ఎవరి రాజకీయంగా మాత్రమే ఎవరికి వాళ్ళము, అభివృద్ధి పరంగానే ఎవరికి వాళ్ళము రెండు రాష్ట్రాలుగా వేరుగా ఉన్నాం.
అవును.
కానీ తెలుగు బిడ్డలుగా ఇద్దరము కూడా మనం కలిసే ఉన్నాం. మన రిలేషన్స్ మనకి ఎప్పుడూ కూడా అవి ఉన్నాయి.
అవును. అవును.
పొరుగు పొరుగు రాష్ట్రాలుగా ఇచ్చిపుచ్చుకునేటోళ్ళు మనం ఉండాలని కోరుకున్నాం.
అవును.
కానీ Revanth Reddy బిడ్డను భీమవరం నుంచి భీమవరానికి ఇస్తే తప్పయిందా? మరి Revanth Reddy ఏడే ఉంటుంది ఇప్పుడు? తెలంగాణలో ఉంటుంది కదా, Revanth Reddy ఇంట్లోనే ఉంటుంది కదా, తెలంగాణలోనే ఉంటుంది కదా.
అవును.
మరి అలాంటప్పుడు అక్కసేంటి? నీ ఇంట్లో లెక్క పెట్టనా? మరి నీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు? అసలు నీ పార్టీకి సంబంధించి అధినేత చెప్పిన KCR మూలాలు ఆనవాలు ఏడ ఉన్నాయో దొరకబట్టు. KCR ఎక్కడోడని అడుగుతున్నాను నేను. తెలంగాణ ఉద్యమ సమయంలో KCR ఈడ పుట్టి ఈడ పెరగలే, అలా నాయన మూలాలు ఏడ ఉన్నాయి?
అవును. విజయనగరం.
విజయనగరంలో ఉన్నాయి ఆయన మూలాలు. మరి విజయనగరం మూలాలు ఉన్న దగ్గర పోయి పని చేస్తూ ఉన్నప్పుడు మరి నీ మూలం ఏడున్నదో ఆలోచించని అడుగుతున్నాను నేను. ఇది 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 మన బతుకు, ఇది మన బతుకు.
అవును.
ఇది బానిసత్వాన్ని సంఖ్యలు తెంపుకొని తెలంగాణ స్వేచ్ఛగా బతకాలని పనిచేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో విజయనగరం నుంచి వచ్చిన వాడికి పట్టం కట్టి వాడిని పక్కన నిలబడుతున్నావు కదా, మరి దీనిని ఏమనాలని అడుగుతున్నాను నేను. సత్సమ్మానంతో పిల్లని ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం, తెచ్చుకోవడం that is different. దేశ విదేశాల నుంచి తెచ్చుకొని ఇవాళ ఇందిరాగాంధీ కోడలు సోనియా గాంధీ ఎక్కడి నుంచి?
అవును. అవును.
ఇటలీ నుంచి వచ్చినప్పుడు కూడా తెలంగాణ ఇండియాకు వచ్చిన తర్వాత భారత సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ ఆమె కోడలుగా ఆమె యొక్క వ్యవహారాన్ని చక్కదిద్దుతున్నది. మరి మీరేం చేస్తారు ఈడ? మీరేం చేస్తున్నారు అడుగుతున్నా. నీ మూలాలు ఆంధ్రాయే కాబట్టి ఇక్కడ ఉన్న సొత్తును కూడా ఇంకా ఆంధ్రాకి కడతపెడుతున్నావు. ఇప్పుడు కూడా నీవు ఎవరైతే పొద్దున్నేస్తే భజన చేస్తున్నావో కేటీఆర్ దోస్తులు ఎవరు? రాజులు, భీమవరం రాజులే కదా కేటీఆర్ దోస్తులు. అడుగు చెప్తాడు. ఆయన ప్రాజెక్టులు ఎవరున్నారు, బినామీలు ఎవరున్నారో చెప్పమను చెప్తాడు. కాబట్టి ఒకటి అని 10 అనిపించుకోవడం సంస్కారం కాదు.
ఏ లెవెల్కి ఆ లెవెల్ భాష మాట్లాడి ఏ లెవెల్కి ఆ లెవెల్ విమర్శిస్తే సమాజం కూడా హర్షిస్తుంది. నువ్వు Revanth Reddy బిడ్డ గురించి భీమవరం అల్లుడని మాట్లాడితే నీ నాయకుడు మూలాలు విజయనగరం ఉన్నాయి, మరి దొబ్బై విజయనగరం అని మేము అంటున్నాం. ఏం పని నీకు అని అడుగుతున్నాం. మేము ఈడ పుట్టి ఈడ పెరిగిన వాళ్ళం, తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ నీళ్లు తాగిన వాళ్ళం, తెలంగాణ ఉప్పు తిన్నోళ్ళం, తెలంగాణలో ఉన్నోళ్ళము. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతున్నాం.
ఇప్పుడు తెలంగాణ సమస్యల గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి కొట్లాడాలంటే మా గులాబీ పార్టీ అంటున్నాడు కదా నేను కేటీఆర్.
ఇప్పుడు కొన్ని సంవత్సరాల్లో ఇక్కడ వచ్చి మీరు సెటిల్ అయ్యి ఉన్నారు కాబట్టి ఉన్న నేపథ్యంలో తెలంగాణ ఉద్యమ సమయంలో నువ్వు ఒక ఎజెండాను తీసుకొని ముందుకెళ్తే అందరు కలిసి తెలంగాణ ఆకాంక్ష కావాలన్న ఉద్దేశంతో ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా మీకు మద్దతు తెలియజేసి తెలంగాణ ఆకాంక్ష ఇంపార్టెంట్ అనుకున్నాను తప్ప ముందుగా గ్రహించి KCR గిట్లా నాశనం పట్టిస్తాడంటే ఎవరు నీకు సపోర్ట్ చేసేటోళ్ళు కారా ఆయన. సో ఇవాళ ఏమి లేనటువంటి మీకు కోట్ల రూపాయల ఆస్తికి కేంద్రకమైంది ఇలా తెలంగాణ రావడం. దానికి కారణం ఎవరు? Congress party. ఇవాళ తెలంగాణ ఇచ్చింది ఎవరు? Congress party. ఆకాంక్ష నెరవేర్చింది ఎవరు? సోనియా గాంధీ. మరి అలా కదా
మరి ఆ విషయం చెప్పట్లేదు కదా. ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నాడు, తెలంగాణ తెచ్చుకున్న చావు నోట్లో తలపెట్టి తెచ్చుకున్నాడు KCR అంటున్నాడు ఆయన.
వాళ్ళ నాయనే చెప్పిండు అసెంబ్లీ సాక్షిగా. ఎవరు? అవును, ఇప్పుడు చనిపోయి స్వర్గీయులైనటువంటి జైపాల్ రెడ్డి గారు ఆనాడు KCR గారు దీక్ష చేసినాడు ఏం చేసిండో బతుకుండగా ఓనాడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిపోయిండు పెద్ద మనిషి. ఆ వీడియోలు ఇంకా ఉన్నాయి ఏమని చెప్పండి ఆయనకి. అది మరి ఎన్నడూ దాన్ని ఖండించలేదే. ఇలా ఏదో దీక్షా దివస్ అని చేస్తున్నారు. ఆ దీక్షా దివస్ అనుకున్న పరమార్థం ఏందో ఆయన చెప్పిండు ఆ రోజు. కాబట్టి ఇవాళ పదే పదే మీరు అదే తప్పులు మాట్లాడితే మీ అంత మూర్ఖులు లేరని చెప్పాలా. చదువుకున్నటువంటి వ్యక్తిగా, ఈ సమాజంలో స్పృహ ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ రాష్ట్రంలో నేను ఏం చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామని పని చేయాలనుకున్నప్పుడు వాస్తవాలు సమాజానికి చెప్పాలి. అవాస్తవాలు మాట్లాడి మీరు పదే పదే 10 సంవత్సరాలు ఏం చెప్పారు? తెలంగాణ మా వల్లనే కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ బాగుపడ్డారని మాట్లాడుతున్నారు. మేమిస్తే మీరు కదా వచ్చింది. రాష్ట్రం ఏర్పడాలంటే నువ్వు బయట ఎన్ని చేసినా ఎన్ని జిమిక్కులు చేసినా ఉపయోగం లేదు.
అవును,
పార్లమెంట్ లో అల్టిమేట్ గా బిల్లు పాస్ అవ్వడం ఇంపార్టెంట్.
పాస్ అవ్వాలి. అవును అవును.
ఆ బిల్లు పాస్ అయినాడు పని చేసింది కీలకంగా ఎవరన్నదే మాట్లాడుకుంటది సమాజం, ఏ పార్టీ అనేదే మాట్లాడుకుంటది సమాజం. అదే కదా రికార్డుగా ఉండేది. మరి రికార్డులో చరిత్రలోకి ఎక్కింది కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే కనీసం ఆనాడు పార్లమెంట్ లో కూడా ఉండనటువంటి KCR అని అడుగుతున్నాను నేను. ఎంపీగా ఉండి నువ్వు కనీసం పార్లమెంట్ లో చర్చ జరిగితే పార్లమెంట్ కూడా పోలే. ఎంత యాక్టివ్గా ఉండాలో పార్లమెంట్ లో, ఏ నిమిషం ఏం జరుగుతుందో అన్నటువంటి ఒక దాంతో అక్కడ నువ్వు డేగ కళ్ళు వేసుకొని ఉండాలి.
అవును అవును.
కానీ నువ్వు అది చేయలేదే. నువ్వు బయటనే ఉన్నావు ఆ రోజు. ఎందుకు బయట ఉన్నావు అంటే నీకు తెలంగాణ వస్తుంది ఇస్తారన్న నమ్మకం నీకు లేదా? ఇలా లేదు అంటే పోరాటం వస్తే నాది, రాకుంటే కాంగ్రెస్ మీద బద్నామేద్దాం అలా ఉద్దేశంతో 10 సంవత్సరాలు మీరు ఇదే భాష ఇవే మాట్లాడినారు. చివరిగా అసెంబ్లీ పెట్టినాడు KCR ఒక మాట చెప్తున్నారు, సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, అల్టిమేట్ గా సోనియా గాంధీ వల్లనే తెలంగాణ వచ్చింది అన్నది నిలబడ్డారు. మరి ఆ కృతజ్ఞత కూడా లేకపోతే ఎట్లా? తెలంగాణ ప్రజలు ఆకలి సమయంలో కారం పెట్టినా సరే ఆ పెట్టిన ఆ ముద్దను ఎవరు పెట్టిరో ఆ తల్లిని గుర్తించుకుంటది. అది తెలంగాణ ప్రజల యొక్క విశ్వాసము, తెలంగాణ ప్రజల యొక్క పద్ధతి అది. బట్ మీరు అట్లా కాదు, ఎందుకంటే మీరు తెలంగాణలో కాదు కదా, విజయనగరం వాళ్ళు కదా, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కదా, కాబట్టి మీ మూలాలంతా అవే చెప్తున్నాయని తెలియజేస్తాను.
కానీ అంటే ఇప్పుడు KCR అసెంబ్లీకి రావాలి రావాలి రావాలని మీరు కూడా చెప్పి చెప్పి విసిగిపోయినట్టుగా ఉంది. మరి ఇప్పుడు అసెంబ్లీకి వస్తా అంటున్నాడు కదా ఆయన 29వ తారీఖు.
ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యత ఆయన చెయ్యాలి, ఆయన పని ఆయన నిర్వర్తించాలి. సో ఇవాళ నీళ్లకు సంబంధించి ఒక చర్చ కావాలి రావాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు వచ్చి ఆ చర్చలో పాల్గొని ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఏవి నీళ్లు ఏవి పాలు తేల్చాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు చాలా మర్యాదపూర్వకంగా చెప్పారు, 29 నాడు మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు అసెంబ్లీ పెడతాము. ఒక ముఖ్యమంత్రిగా, ఒక ప్రతిపక్ష నాయకుడు నీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు అసెంబ్లీకి రండి అని చెప్పారు. తప్పేముంది? బీసీ బిల్లు చర్చ జరిగితే రాలే, ఎస్సీ బిల్లు చర్చ జరిగితే లేరు మీరు. ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే అంశాల పట్ల చర్చ జరుగుతున్నప్పుడు లేరు, ఒక ఎడ్యుకేషన్ పాలసీతో చర్చలో లేరు, ఒక విద్యా పాలసీలో మీరు అసెంబ్లీలో లేరు, ప్రజల బతుకు గురించి చర్చ చేస్తున్నప్పుడు లేరు, రాష్ట్రం ఆర్థికంగా ఎంత చితికిల్ల పడిపోయిందని ఒక చర్చ జరిపితే మీరు చర్చలో లేరు.
అవును.
అసలు మేము చేసిన జనాభా లెక్కల్లోనే మీరు నమోదు చేసుకోవాలి, మీరు జనాభాలోనే లేరు ఒక్క మాటలో చెప్పాలంటే. మరి అలాంటప్పుడు మీరు ఏంది అసలు? రాజు వస్తుండు, పులి వస్తుంది, పులి వస్తుంది అంటే భయపడతారా ఏంటి?
ఇక గుండె ఆగిపోద్ది రేవంత్ రెడ్డికి అంటున్నారు కదా, ఇప్పుడు కేటీఆర్ అంటున్నాడు అసెంబ్లీకి.
రమ్మనండి.
ఇప్పుడు కేవలం ప్రెస్ మీట్ కి గందరగోళం అయింది, అసెంబ్లీకి వస్తే గుండె ఆగిపోద్ది రేవంత్ రెడ్డికి అంటున్నారు.
ఇప్పుడు నిజంగానే KCR గారు ప్రజాక్షేత్రంలో ఉండి టెక్నికల్ గా మనం బయట ఎంత మాట్లాడినా అది నార్మల్.
అంటే అంత భయపడుతున్నారు అంటే కాంగ్రెస్.
మాట్లాడాల్సిన దగ్గర అసెంబ్లీలో రికార్డ్ అయ్యే దగ్గర నువ్వు మాట్లాడితే దానికి విలువ ఉంటది. ప్రజలు ఇచ్చిన ఓటుకు దేవాలయము అసెంబ్లీ. ఆ అసెంబ్లీలో చర్చకు దూరం ఉండేటాడు లీడర్ ఎట్లయితాడబ్బా? లీడర్ ఎట్లయితాడు? ప్రజానాయకుడు ఎట్లయితాడు అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు KCR రావడం వల్ల ఇప్పుడు Revanth Reddy ఇంకా ఇబ్బందులు పడతాడు తప్పితే మీరు కనీసం ఇంకో 3 సంవత్సరాలు పరిపాలన చేయాలని మేము భావిస్తున్నాం అంటున్నాను.
ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని 100% మరింత ముందుకు వెళ్ళడం కోసం.
అంటే KCR ఇంపాక్ట్ అంతా చూపిస్తుందా Revanth Reddy మీద?
అసలు KCR ఉన్నాడని ఎవరు అనుకుంటారు సమాజంలో? ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగానే KCR ఉంటే మన election, assembly election, bypoll election జరిగింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో కనీసం ఓటు వేయమని కూడా అభ్యర్థించలేదు మీరు.
అవును అవును.
మరి మీరు ఎట్లా నాయకుడు అని అడుగుతున్నా నేను. ఆ పార్టీ ప్రెసిడెంట్ మీరే, ప్రతిపక్ష నాయకుడు మీరే.
అంటే బహిరంగంగా ఎక్కడ చెప్పలేదు.
మరి మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గల్లీ లీడర్ లెక్క ప్రతి డివిజన్ లో తిరిగి ప్రచారం చెప్పాడు.
అవును,
నేను ప్రజాక్షేత్రంలో నేను ప్రజలకి ఇవి చేసిన, ఇవి నేను చేసిన, ఇంకా చేయాల్సింది చేస్తా, మీరు నన్ను ఆశీర్వదించండి, నాకు బలాన్ని చేకూర్చండి, నేను మీకు తోడుగా ఉంటాను చెప్పినాను.
అంటే ఓటు వేయమన్నట్టే అడగలేదు, అది వాస్తవం లేదు. అంటే బేసిక్గా ఆయన ఇప్పుడు దాకా ఎక్కడా కూడా బహిరంగంగా ఎక్కడ మాట్లాడిన సమస్యల మీద మాట్లాడినట్టుగా లేదు.
కరెక్ట్. ఇప్పుడు హుజూరాబాద్ బై ఎలక్షన్ జరిగితే ఏడబెట్టినావు నువ్వు సభ? మేడ్చల్ల సభ పెట్టి దళిత బంధు అనౌన్స్ చేసి 3,600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు ఆ రోజు మీరు.
అవును.
మునుగోడు ఎలక్షన్ జరిగితే హైదరాబాద్లో మీటింగ్లు పెట్టినావు కదా.
అవును. అవును.
అంటే నీకు అధికారం ఉంటే ప్రజాక్షేత్రంలో మీటింగ్లలో ఉంటావు, అధికారం ప్రజలు ఇవ్వకపోతే నువ్వు ఫామ్ హౌస్ లో ఉంటానని చెప్పదలుచుకున్నాను. మరి అట్లాంటప్పుడు మాకెందుకు అని అడుగుతున్నాను.